మైండ్ అంటే nothing but accumulation of thoughts.
హ్మ్.
ఇది ఫస్ట్ స్టెప్ బై స్టెప్ మీరు అవును అవును అంటే ముందుకెళ్తా కదా.
అవును.
ఇది అంటే ఆలోచనలే, ఆలోచనల సమాహారమే mind.
హ్మ్.
Otherwise there is no mind.
హ్మ్.
అందుకే జెన్ ఫిలాసఫీ నో మైండ్ గురించి చెప్తుంది, అంటే ఆలోచనలు లేని స్థితి.
హ్మ్.
ఇప్పుడు దాన్ని ఎట్లా అర్థం చేసుకోవచ్చు అంటే, ఇనిషియల్లీ మనం అందరం పుట్టినప్పుడు మన మైండ్ ఎట్లుంది.
హ్మ్.
సో అందులో నీ మైండ్, నా mind, Naveen mind, there are no thoughts.
హ్మ్.
ఇప్పుడు నువ్వు ఒక కుటుంబంలో పుట్టావు, నేను ఒక కుటుంబంలో, వీడో కుటుంబంలో.
హ్మ్.
అందుకని ఛాయస్ ఎంటర్ అయినాయి. నీకు ఒక రకమైన వస్తువులతో ఇచ్చారు, నీవు అందులో ఇవి వేసుకున్నాయి,
హ్మ్. హ్మ్.
ఇది నీ మైండ్ అయింది.
హ్మ్.
నవీన్ ఏమో నీ వేసుకున్నవి రెండు మూడు వేసుకుని వేరేవి కొన్ని వేసుకున్నాడు,
హుహు.
హ్మ్.
ఇది వీడి మైండ్ అయింది. నేనేమో అసలు మీకు సంబంధం లేని వేరే ఒక్కటి రెండు కూడా వేసుకున్నాను, లేదా కుప్ప కుప్ప వేసుకున్నా, అది పిచ్చి మైండ్ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొట్లాటలు ఎందుకైతే తెలుసా?
హ్మ్.
నువ్వు వేసుకున్న దాంట్లో నవీన్ వేసుకున్న దాంట్లో రెండు కామన్ ఉన్నాయి, మిగతా వేరే ఉన్నాయి.
హ్మ్. వేరే ఉన్నాయి.
హ్మ్.
సో కామన్ ఉన్న వాటిలో ఏ గొడవలు అవుతలేవు,
హ్మ్.
ఆ!
వేరే విషయాలు గొడవలు అవుతున్నాయి.
హ్మ్.
నేనింకా కామన్ వాటిలో గొడవలవుతాయి అనుకున్నా.
కావు, అక్కడ అంగీకారం వస్తుంది.
అంగీకారం వచ్చింది.
ఓకే.
ఇద్దరికి పప్పు అంటే ఇష్టం, ప్రాబ్లం లేదు.
తీసుకున్నాం.
హ్మ్.
ఇద్దరికి లైట్ బంద్ చేసుకుని పడుకోవడం ఇష్టం, ప్రాబ్లం లేదు. ఇప్పుడు నేనున్నా, అసలు వాళ్ళు ఏం చెప్తారో నాకు అర్థం కాదంటున్నా నేను.
ఆ!
అంటే నా దాంట్లో ఉన్న వస్తువు, నా దాంట్లో ఉన్న ఏ వస్తువు అంటే ఏ ఆలోచన అసలు మీకు పోలి లేదు, కంప్లీట్ కాంట్రాస్ట్ ఉంది.
ఆ! హ్మ్.
అప్పుడు ఎట్లాంటి కాంటెక్స్ట్ వస్తుంది?
హ్మ్.
నా మైండ్లో నా ఆలోచన డిస్టర్బ్ చేయదు, నేను నీ జోలికి రాను, నువ్వు నా జోలికి రావు, ఇట్లా ఫ్రెండ్షిప్స్ ఏమో ఉంటాయి.
హ్మ్.
హ్మ్. హ్మ్.
ఇది సమాజంలో జరుగుతున్నది.
హ్మ్.
ఇప్పుడు థాట్లెస్ స్టేట్, ఆలోచన రహిత స్థితి ఎట్లా రావచ్చు మనం
హ్మ్.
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 అంటే, ఇప్పుడు రకరకాల వస్తువులను క్యారీ చేసుకున్న నీ బ్రెయిన్,
హ్మ్.
దీంతో పాటుగా ప్రతిరోజు ఎన్నెన్నో ఆలోచనలు వస్తుంటాయి పోతుంటాయి, ఇట్లా పడుతుంటాయి పడుతుంటాయి వెళ్ళిపోతుంటాయి, మళ్ళీ పడుతుంటే పోతుంటాయి.
హ్మ్. హ్మ్.
కొన్ని ఏమో స్థిరమైన ఆలోచనలు ఉన్నాయి.
ఆ!
హ్మ్.
ఈ స్థిరమైన ఆలోచనలు అంటే మా వంశము, మా మమ్మీ గ్రేటు, ఆ తర్వాత ఇది మా ఫేవరెట్, ఇదేదో చెప్తా అట్లా, నాకు ఈ డ్రెస్ అంటే చాలా, నా I love red, ఇట్లాంటివంతా పిచ్చకుండా ఆలోచన, ఇది నీవి, అవి స్థిరమైన ఆలోచనలు.
హ్మ్.
అవి కాకుండా చాలా అంటే ఫుడ్కి సంబంధించి స్థిరంగా ఏమీ లేవు.
ఆ!
చల్తా కొయ్యి బాత్ ఇట్లా వచ్చింది పోయింది, అది ఇది ఇక్కడ ఉండదు, వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్.
అట్లా నీకు రోజు కుప్పలు కుప్పలు ఆలోచనలు వస్తాయి.
హ్మ్.
హ్మ్.
అప్రాక్సిమేట్లీ సైన్స్ ఏం చెప్తుంది అంటే ఒక 10,000 నుంచి 1,00,000 థాట్స్ రావచ్చు నీకు.
హ్మ్.
హ్మ్.
అవును.
అంటే అంత క్లామర్ ఉంటుంది.
హ్మ్.
హ్మ్.
అయితే ఇన్ని థాట్స్లో నీవు నీ ఎందుకు స్ట్రెస్ వస్తుంది తెలుసా?
హ్మ్.
నీకు స్థిరమైన ఆలోచనలతో ప్రాబ్లం లేదు, ఇవాళ ఉన్నాయి.
హ్మ్.
హ్మ్.
దీనికి ఎవడన్నా డిస్టర్బ్ అయితే కోపం వస్తుంది.
హ్మ్.
అప్పుడు నువ్వు ఇంకా ఏ ఆలోచన రావు, ఇంక ఇది ఒక్కటి అలజడి కొట్టుకుంటుంది. మా డాడీ అట్లాంటి వాళ్ళు, వాడు సారీ చెప్పిన తర్వాత మళ్ళీ ప్రశాంతంగా వచ్చింది. అంటే ఇది జనరల్ జరుగుతుంది. అట్లా కాకుండా ఇప్పుడు ఈ స్థిరమైన ఆలోచనలతో సంబంధం లేదు, అది ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ వచ్చిపోయే ఆలోచనలు వందలు ఉన్నాయి.
హ్మ్.
అందులో ఫుడ్కు సంబంధించి, బట్టలకు సంబంధించి, పనికి సంబంధించి, రకరకాల విషయాలకు సంబంధించి ఉన్నాయి. ఏ సినిమాకు పోవాలి వస్తుంటారు, చాలా ఆలోచనలు వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎక్కువ ఆలోచనల క్లామర్ ఉంది వచ్చిపోయేది, అందులో ఒక్కటి ఏరుకోవడంలో నీకు సమస్య వస్తుంది.
హ్మ్. హ్మ్.
హ్మ్.
అందుకే బా చాలా కష్టం ఉందబ్బా, అసలు ఇన్ని బట్టలు ఉన్నాయి, అసలు ఏ బట్టలు వేసుకోవాలి అసలు అంటే సో మెనీ ఆలోచనలు ఉన్నాయి.
హ్మ్.
రెండు అది బాగుంది, అది బాగుంది, ఇది బాగుంది, ఒక 50 బట్టలు ఉన్నాయి, ఏది వేసుకోవాలో తెలుస్తలేదు, నగ్నంగా పోలే,
హ్మ్.
హ్మ్.
<laughs>
ఖచ్చితంగా ఏదో ఒకటి వేసుకుని పోవాలి, దాంతో స్ట్రెస్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇది ఒక మైండ్.
హ్మ్.
సెకండ్ మైండ్ ఏంది ఇప్పుడు అంటే, ఫస్ట్ మైండ్ ఏంది, ఎక్కువ ఆలోచనలు వస్తున్నాయి పోతున్నాయి, స్థిరమైన ఆలోచనలు ఉన్నాయి,
ఆ!
హ్మ్.
హ్మ్.
ఇది ఫిక్స్, ఇది మనం డిస్కస్ చేస్తలేము. ఎక్కువ ఆలోచనలు వస్తూ పోతూ అందులో ఏది సెలెక్ట్ చేసుకోవాలంటే పిచ్చి ఆలోచనతో నువ్వు సఫర్ అవుతున్నావు.
హ్మ్. హ్మ్.
హ్మ్.
హ్మ్.
ఇది జనరల్గా నాకేం చేయాలో అర్థమవుతలేదు, 15-20 ఆప్షన్స్ ఉన్నాయి, ఏం చేయాలో తెలుస్తలేదు, బఫేకి పోయినా ఏం తినాలో తెలుస్తలేదు.
హ్మ్. హ్మ్. <chuckles>
అదే ఇప్పుడు సెకండ్ నవీన్ కొంచెం హెల్దీ మైండ్, వీడికి స్థిరమైన ఆలోచనలు ఉన్నాయి.
హ్మ్.
సో దీంట్లో నువ్వేలు పెట్టట్లే, అట్లాగే వీడి దాంట్లో నువ్వు గెలకట్లే, అది ఫిక్స్.
హ్మ్. హ్మ్.
హ్మ్.
అందుకే మనం ఎప్పుడు don't talk personal అంటాం. ఎందుకో తెలుసా?
<laughs>
ఈ స్థిరమైన ఆలోచనలు గెలకొద్దు బాస్, నాకు తీటలు వేస్తుంది తేడా కొడదా.
ఆ!
అందుకే మనం ఏం చేస్తాం, బాస్టర్డ్ అని తిడతాం.
ఆ!
ఎందుకు ఈ స్థిరమైన ఆలోచనకి దక్కా తగులుతుంది, అమ్మని తిట్టినట్టు అవుతుంది.
ఆ! ఆ!
ఆ!
ఆ!
ఓకే.
ఆ!
ఎందుకు తిడతారు అంటే ఈ స్థిరమైన ఆలోచనలు ఒకటి ప్రవోక్ అవుతుంది.
ఆలోచన తగిలి. హ్మ్.
ఆ!
ఇప్పుడు ఒక మదర్ నిజంగానే వాడు బాస్టర్డ్ అనుకో, ఓకే నో ప్రాబ్లం అంటాడు, అట్లా అట్లా ఉండదు కదా. No son is a bastard. ఇప్పుడు నవీన్ విషయానికి వస్తే వీడికి క్లియర్ మైండ్ అంటున్నాం కదా, వీడికి రెండు జతల బట్టలే ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
హ్మ్.
అందుకని బట్టల విషయంలో ఎక్కువ ఆలోచనలు రావు.
హ్మ్.
హ్మ్.
అది వేసుకున్నా వెళ్ళిపోయా.
హ్మ్.
సో ఎక్కువ ఆలోచనలు వచ్చి అందులో ఒకటి పికప్ చేసుకునే మైండ్లో కొన్ని ఉన్నాయి స్థిరమైన ఆలోచనలు కాకుండా.
హ్మ్. హ్మ్.
ఈ స్థిరమైన ఆలోచనలు వీడికి మేబీ నీకంటే ఎక్కువ ఉండొచ్చు, కానీ ఈ ఎక్స్ట్రా ఆలోచనలు ఎక్కువ లేవు వాడికి.
హ్మ్. హ్మ్.
దాంతో నీకంటే ఎక్కువ రిలాక్స్డ్గా, నీకంటే ఎక్కువ ప్రశాంతంగా ఉన్నట్టు కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మూడోది,
హ్మ్.
అసలు వాడికి స్థిరమైన ఆలోచనలు కూడా లేవు,
హ్మ్.
హ్మ్.
వాడికి అసలు ఏమి లేవు మైండ్లో. అంటే వాడు వర్క్ చేస్తున్నాడు మైండ్ మీద,
హ్మ్.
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 వాడు ఒక యోగి లక్షణాలు ఉన్నవాడు అనుకో, వాడికి there is nothing permanent thought.
హ్మ్.
తద్వారా అతన్ని నువ్వు ఎప్పుడు కోప్పడే, you బాస్టర్డ్ అంటే నేను కాదండి అని
హ్మ్.
హ్మ్. <chuckles>
అంటే వాడు కోప్పడలే,
ఆ!
హ్మ్.
అదే మీరు అనుకుంటున్నారు కానీ నేను అలా కాదండి, అది అయిపోయింది, వాడిని డిస్టర్బ్ చేయలేదు.
హ్మ్. హ్మ్. <chuckles>
రెండోది, వాడు ప్రతి విషయాన్ని సింప్లిఫై చేసుకొచ్చాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫుడ్ ఏం తినాలి, నేను ఓన్లీ వెజిటబుల్స్ తింటా, అయిపోయింది.
హ్మ్.
ఇంక జీవితంలో ఫుడ్ గురించి ఇంక ఈ థాటే రాదు.
హ్మ్.
థాట్స్ ఎప్పుడు వస్తాయి తెలుసా? నువ్వు నిర్ణయానికి రాకపోతే థాట్స్ వస్తాయి.
హ్మ్.
హ్మ్.
ఓకే.
ఏం తినాలబ్బా ఈరోజు మధ్యాహ్నం, ఇంకా 25 ఏళ్ళు అయింది, 30 ఏళ్ళు అయింది నువ్వు పుట్టి, ఇంకా నిర్ణయానికి రానే లేదు.
ఈరోజు ఏం వేసుకోవాలి బట్టలు, నిర్ణయానికి రాలేదు ఇంకా. స్వామి వివేకానంద ఎప్పుడన్నా ఏం వేసుకోవాలంటాడా? స్వామి యోగి ఆదిత్యనాథ్ అనుకుంటాడా? ఒకటే కాషాయ రంగే, ఏం వేసుకోవాలి లేదు, ఎటు పట్టుకున్న కాషాయమే వేసుకొని పోయేది.
కళ్ళు మూసుకొని.
ఇప్పుడు నగలు ఉన్నాయి, ఏం వేసుకోవాలనే ప్రశ్న వస్తుంది. నాకు ఎప్పుడు నగలు లేవు, ఏం వేసుకోవాలనే ప్రశ్న రానే లేదు చూడు.
హ్మ్.
లేదా ఒకటే నగ ఫిక్స్ అయిపోయింది ఇంకంతే, వేసుకుంటే అది వేసుకుంటా, లేకపోతే అది వేసుకోను. సో ఏ ఏ విషయాలు నువ్వు ప్రత్యక్ష సంబంధం కలిగి ఉన్నావో వాటి పట్ల నువ్వు కంక్లూజన్కి వచ్చిన మరుక్షణం నీ మైండ్ డిసప్పియర్ కావడం స్టార్ట్ అవుతుంది. ఆశ్చర్యం అక్కడ మొదలవుతుంది అన్నట్టు. అంటే ఇప్పుడు ఏం తినాలన్న ఆలోచనకు నిర్ణయం వచ్చేసింది, తద్వారా ఆలోచన రాదు ఇంకా, ఎందుకంటే ఆ ప్రశ్నే లేదు కదా.
అవును.
ఏం బట్టలు వేసుకోవాలి అన్న దానికి ఆలోచనకు ఆన్సర్ వచ్చేసింది. లేదు. ఎక్కడ ఉండాలి, ఎక్కడైనా ఉంటా, నాకేం ప్రాబ్లం, అయిపోయింది. ఇంకా ఎక్కడ ఉండాలన్న ప్రశ్నకు ఆలోచన లేదు. I want AC and అన్నావు అనుకో, అయిపోయింది, నీకు ప్రశాంతత లేదు. ఎనీథింగ్ యార్, ఎవ్రీథింగ్ is okay అసలు విషయం. ఆ తర్వాత ఎలాంటి వాళ్ళతో ఉండాలి, నాకు ఎవరు పర్మనెంట్ ఫ్రెండ్స్ లేరు, ఎవరు ఉంటే వాళ్ళతో బాగుంటాను, ఎవరి విషయాలు జోక్యం చేసుకో, వాడికి అర్థమైంది. తద్వారా ఎట్లా బిహేవ్ చేయాలన్న ప్రాబ్లం లేదు. ఏం ఉద్యోగం చేయాలి, నేను ఏదో రోజు చిన్న పని చేసుకుంటా, అయిపోయింది. అంటే వాడికి ఏ ఉద్యోగం, ప్రతి ప్రశ్నకి జవాబు వాడు సాధికారికంగా కనుక్కోవడం వల్ల వాడి మైండ్ ఖాళీ అయిపోయింది.
కన్‌క్లూజన్.
అట్లాంటి మనస్సు నిర్విషయాన్ని అనుభవిస్తుంది. ఇప్పుడు వాడు తినేశాడు, పడుకున్నాడు, వాడికి వేరే ఆలోచనలు ఏమి లేవు. దీన్నన్ను చూడొచ్చు, ఆ మైండ్
హ్మ్.
ఏం తీసుకోదు, దీని చుట్టుపక్కల ఎన్ని ఉండవు, తీసుకోదు, అంటుకోదు.
అవును. హ్మ్. అంటుకోదు.
సో ఇట్లాంటి మనస్సు కోసమే ధ్యానులు ప్రయత్నం చేస్తున్నారు.
ఆ!
ఇది పుట్టుకతో నీకున్న మనసే, మళ్ళీ ఎగ్జాక్ట్లీ ఆ మనసు పొందడానికి ట్రై చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అదే ఒక మతం వాళ్ళు మారు మనసు అని చెప్పి అందులో ఒకటి వేస్తున్నారు. అది మారు మనసు కాదు, ఏమి కాదు, అది ముసుగు మనసు.
ముసుగు ముసుగు మనసు.
ఆ తర్వాత మనసుకు ఒక రంగు వేస్తున్న ఒకడు, సో మనసుని కొంచెం వైశాల్యం చేస్తున్నారు, మనసులో డెకరేషన్, ఇవన్నీ మనసు లేకుండా చేస్తుంది.
హ్మ్. హ్మ్.
నువ్వు మళ్ళీ ఇంకింత స్ట్రెంగ్త్ అవుతుంది.
ఆ!
ఒక చిన్న ఉంది, ఒకడికి దయ్యాలంటే భయం,
హ్మ్.
హ్మ్.
చీకటి అంటే భయం.
హ్మ్.
హ్మ్.
ఇప్పుడు గురువు దగ్గర పోయాడు,
హ్మ్.
నాకు ఒకటే భయం అండి, నాకే భయాలు, చీకటి అంటే భయం.
హ్మ్.
హ్మ్.
అప్పుడు ఏం చేశాడు, చేతికి తాయెత్తు కట్టాడు.
హ్మ్.
ఇది భయం పోతుంది, భయం పోతుంది, కానీ ఇది పోగొట్టుకోవద్దని చెప్పాడు. ఇప్పుడు తాయెత్తు పోతుంది అన్న భయం వచ్చింది.
హ్మ్.
ఓకే, ఆ తర్వాత తాయెత్తు పోతుంది, మరి పోతుంది కదా, పోకుండా చూసుకో.
ఆ!
ఇప్పుడు అంతకంటే ఎక్కువ భయం అయింది వాడికి. పొద్దున్న లేసి రాత్రి లేసి తాయెత్తు చూసుకుంటున్నాడు.
హ్మ్.
ఆ!
ఇట్లా కాదండి గురువు గారు, ఇంకేదైనా చెప్పండి, అది ఎప్పుడన్నా ఊసిపోవచ్చండి, ఈత కొడతా నేను ఏదో చేస్తే పిచ్చి అవుతున్నా.
ఆ!
సరే నీకు ఒక మంత్రాన్ని ఇస్తా,
ఆ!
కానీ ఆ మంత్రాన్ని నువ్వు ఖాళీ సమయంలో జపించకపోతే దయ్యం పట్టుకుంటుంది.
హ్మ్.
ఆ!
మళ్ళీ భయం స్టార్ట్ అయింది. అంటే వాడు మధ్యాహ్నం మర్చిపోతున్నాడు ఫ్రెండ్స్తో ఉన్నప్పుడు మళ్ళీ. సో ఇవేవి సొల్యూషన్స్ కావు.
ఆ!
అంటే నువ్వు ఎన్ని రకాలుగా మైండ్ రీప్లేస్ చేసినా మళ్ళీ నీకు భయం వస్తూనే ఉంటుంది.
ఆ! ఆ!
సో నిజంగా విముక్తిలోకి రావాలనుకునేవాడు మైండ్ని ఫస్ట్ చూడాలన్నమాట.
హ్మ్.
ఇందులో నా స్థిరమైన ఆలోచనలు ఏమైనా ఉన్నాయా?
హ్మ్.
నీకు నిజంగా డిస్టర్బ్ అయ్యేది స్థిరమైన ఆలోచనల వల్ల, నిజంగా నీవు గాయపడేది స్థిరమైన ఆలోచనల వల్ల.
హ్మ్. హ్మ్.
ఓకే.
స్థిరమైన ఆలోచనలు వెరీ డేంజరస్. నువ్వు కన్ఫ్యూజ్ అయ్యేది ఊహించిపోయే ఆలోచనల వల్ల. మీ నాన్న విషయంలో నీకే కన్ఫ్యూజన్ లేదు, స్థిరమైన ఆలోచన. నాకు డౌట్ వస్తుంది డాడీ, నీ ముక్కు నా ముక్కు కాస్త వేరుగా ఉంది, ఒకసారి ఆలోచించుకో మమ్మీ, is it true అని ఎవడు అడగడు కదా. అసలు ఆ చర్చలోకి పడం మనం. నాకు తెలిసిన ఒక ఆయన వాళ్ళ మమ్మల్ని అడిగాడు, ఇంట్లో అందరూ నల్లగా ఉన్నారు,
ఆ! హ్మ్.
హ్మ్.
నేను ఒక్కడిని తెల్లగా పుట్టాను, 100% అంటే నేను నీకే పుట్టానని తెలుసు, కానీ నాన్నకే పుట్టానా అని అడిగితే ఆమె ముద్దు పెట్టుకొని మాకే పుట్టావురా అన్నది.
ఆ! హ్మ్.
దాంతో సంశయం వెళ్ళిపోయింది అన్నాడు అంతే ఆయన.
ఆ!
హ్మ్.
Nobody knows.
ఆ!
అందుకే చిలం లాంటి వాళ్ళు చెప్పారు, అమ్మ సత్యము నాన్న వాస్తవం అన్నారు అంతే. We don't know, తెలీదు
వాస్తవం. మనకు వాస్తవం తెలీదు.
తెలీదు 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 100%. అదొక చిన్న కథ ఉంటుంది కదా, పిల్లవాడు మాటలు వస్తుంటే ఏ మదన్ ఏ ఏ పేరంటే వాడు చచ్చిపోతున్నాడంట. తాత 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 అన్నాడు పిల్లవాడు, తాత చచ్చిపోయాడు.
ఆ!
ఇది ఫస్ట్ సరదాగా అనుకున్నారు, అమ్మమ్మ అమ్మమ్మ అంటే అమ్మమ్మ చచ్చిపోయింది.
ఆ!
ఇప్పుడు భయం పట్టుకుంది, అందరు వాడు నోటి కాడుతున్నారు, నోటికి ప్లాస్టర్ వేస్తున్నారంటే వీడు ఏమంటాడో తెలియదు. మా అమ్మ మా అమ్మ అంటే మా అమ్మ బాగా చచ్చిపోయింది.
ఆ!
ఇప్పుడు వాళ్ళ మమ్మీ డాడీ పూజలు చేస్తున్నారు, మా పేరు అనొద్దు, లమ్మి కొడుకు మా పేరు అంటాడేమో.
మా పేరు అనొద్దని.
నాన్న నాన్న అంటే పక్కింటి చచ్చిపోయాడు. ఇది సంయోగవశాత్తు జరిగిందో నిజంగా జరిగిందో తెలియదు, కానీ ఇప్పుడు వాడు ఇచ్చిన ప్యాటర్న్ ప్రకారం ఇప్పుడు డౌట్ వచ్చి కూర్చుందా లేదా? సో స్థిరమైన ఆలోచనలతో చాలా ప్రాబ్లం ఉంది.
హ్మ్.
సన్యాసం అంటే స్థిరమైన ఆలోచన నుంచి విముక్తి.
హ్మ్.
అందుకే కుటుంబాన్ని వదిలేస్తారు, తర్పణాలు వదిలేస్తారు, అమ్మ లేదు, డాడీ లేడు, కుటుంబం లేదు, వంశం లేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకు వదిలేస్తున్నారు?
ఓకే.
స్థిరమైన ఆలోచనల నుంచి విముక్తి జరిగి తీరాలి.
హ్మ్.
సో స్థిరమైన ఆలోచనలు ఉన్నవాడికి ధ్యానం కుదరదు అసలు, ధ్యానం పరిపూర్ణత లేనే లేదు,
హ్మ్.
ఇంపాసిబుల్ అసలు.
హ్మ్.
నీ మనస్సు కంప్లీట్గా విషయం నుంచి విముక్తిగా నిర్విషయం అవ్వకుండా నువ్వు ఆ స్థితిని ఎప్పటికీ అనుభవించలేవు నవీన్.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు ఇది విడ్డూరంగా ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ప్రపంచంలో ధ్యానం చేస్తున్న ప్రతి వాడికి స్థిరమైన ఆలోచన ఉంది.
హ్మ్. హ్మ్.
హ్మ్.
వాడిని డిస్టర్బ్ చేయడం ఎంతసేపు చెప్పు, నీ అంటే స్టార్ట్ అదే కథ.
చాలా ఈజీ.
పెద్ద పెద్ద ఇప్పుడు సద్గురుని కూడా డిస్టర్బ్ చేయొచ్చు మనం, నిజంగా స్థిరమైన ఆలోచనలో తను ఉంటే.
ఆ! ఉంటాయి.
లేనివాడు జవాబిస్తాడు, డిస్టర్బ్ కాడు, తేడా ఉంది అక్కడ.
హ్మ్. డిస్టర్బ్ కాదు. హ్మ్.
లేనివాడు చెప్తా లేదు అటువంటిది ఏం లేదంట, ఇంతే. సో ఇప్పుడు ఎక్కువ ఆలోచనలు, ఎక్కువ ఆలోచనలు.
ఓహో! ఇప్పుడు నాకు లాజిక్ అర్థమైంది. అంటే లీగల్ ప్రొఫెషన్‌లో అవతల వాళ్ళ నుంచి మనం రాబట్టాలి అని అంటారు. అంటే చిన్నది ఎక్కడో దగ్గర గుచ్చుతున్నట్టు మాట్లాడతారు.
అట్లా.
ఆ గుచ్చగానే ఇంకా రియాలిటీ ఇప్పుడు అంటారు. "అరే చూసావా? ఇలా చిన్నదనేసరికి మొత్తం కక్కుతున్నాడు."
సో ఒకసారి ఒక కోర్టు కేసులో ఒక ఆవిడ, ముసలావిడ, ఆవిడ లాయర్ అడిగాడంట, లాస్ట్ టైం నువ్వు ఒక విధంగా వాంగ్మూలం ఇచ్చినావు అంటే అప్పుడు నాకు డబ్బులు ఇచ్చినట్లు చెప్పించారు సార్ అన్నదంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఇప్పుడు ఎంత ఇచ్చారు అని అడిగాడంట.
హ్మ్.
ఇప్పుడు కొంచెం తక్కువనే, కొంచెం మంచిగా ఇచ్చారు అన్న.
హైలైట్.
అంటే సరిగ్గా దొరికాడు.
ఆ!
ఓషో ఒక చిన్న స్టోరీ చెప్పాడు.
ఆ!
అంటే ఇప్పుడు మనం అనుకున్న సంబంధం లేదు, బట్ మైండ్
హ్మ్.
హ్మ్.
ఖాళీగా ఉంటే ఎంత బాగా వాడుకోవచ్చు. అంటే నీకు ఇలాగే అని లేదు, you are so flexible.
హ్మ్.
స్థిరమైన ఆలోచన ఉంటే ఫ్లెక్సిబుల్ ఉండలేవు, కష్టం, అది అయ్యే పని కాదు.
అవునులే. హ్మ్.
ఒక పెద్ద అడ్వకేట్ ఉన్నాడంటే అతను ఎలాంటి కేసులు వాదిస్తాడు అంటే పెద్ద పెద్ద సంస్థానాలు ఉంటాయి కదా, ఉదయపూర్ సంస్థానం, ఆ రాజులు వాళ్ళ వేల వేల ఎకరాల భూములు వాటిని కబ్జా చేసుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటి కేసులు పెద్ద పెద్దవి.
హ్మ్.
హ్మ్.
ఓడిపోతే కొన్ని కోట్ల నష్టం,
హ్మ్.
హ్మ్.
గెలిస్తే కొన్ని కోట్ల లాభం, అట్లా ఉంటుంది.
హ్మ్.
హ్మ్.
సో ఆ కేసు వాదిస్తాడు ఆయన.
హ్మ్.
సో ఈ ఉదయపూర్ అండ్ రాజస్థాన్ ఈ రెండు సంస్థానాలు ఎప్పటి నుంచో వాళ్ళ మధ్యన వారు నడుస్తుంది భూములకు సంబంధించి.
హ్మ్.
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 సో ఇతనికి కొంచెం ఏజ్ ఎక్కువ అవడం వల్ల మతిమరుపు వచ్చింది.
హ్మ్.
హ్మ్.
సో హఠాత్తుగా మర్చిపోయిండు అతను ఫైటింగ్ ఫర్ రాజస్థాన్ అని. కోర్టులోకి వెళ్ళి మొత్తం రాజస్థాన్ సంస్థానానికి చదివేవాడు రెండు చదువుతాడు కదా.
ఆ!
సో రాజస్థాన్ సంస్థానానికి అగేనెస్ట్గా అన్ని పాయింట్లు చెప్పేసిండు. వాళ్ళకి దమా ఖరాబ్ అవుతుంది అవతల. వచ్చిన స్లిప్ రాసి పంపించారు, పిచ్చి ముండావాడక నువ్వు ఏం చేస్తున్నావు అసలు, నీ మతి మరుపు తగలయ్యా, నువ్వు ఎవరికి వాదిస్తున్నావు, మొత్తం అర్థమైంది నేను చేసిన తప్పంతా.
ఆ!
సో my lord, ఇప్పుడు నా ఆపోజిట్ లాయరు ఇప్పుడు నేను చెప్పిన పాయింట్సే చెప్తాను, అంతకంటే వాడి దగ్గర ఏం లేదు.
హ్మ్. హ్మ్. ఆ!
సో అతని పని తగ్గించేసిన నేను, ఇప్పుడు నేను చెప్తా అసలు మాది ఇది ఎట్లయితుందో అని మళ్ళీ ఆర్గ్యుమెంట్
హ్మ్. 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 ఆ!
అబ్బా!
సరే.
సూపర్ అసలు.
అట్లా.
ఆ!
అంటే ప్యానిక్ కాడు స్థిరమైన ఐడియా లేకపోతే, స్థిరంగా ఉన్నదా ఖచ్చితంగా ప్యానిక్ అవుతుంది.
ఆ!
హ్మ్.
స్థిరంగా ఉన్న బిల్డింగే కూలిపోయే అవకాశం ఉంటుంది ఘోరంగా.
ఆ!
అదే స్థిరంగా లేనిది ప్రాబ్లం లేదు, నో ప్రాబ్లం.
హ్మ్.
ఇప్పుడు నాకు క్లారిటీ వచ్చింది. ఎందుకు మనకి కోపం వస్తది?
కోపం వస్తుంది. నీ కోపం తెప్పేయాలంటే ఏం లేదబ్బా, ఏ అంశాలు నువ్వు స్థిరపరచుకున్నావో దాన్ని గెలికితే చాలు.
అవతల వాళ్ళ ఆ! యెస్. అది స్థిరంగా ఉండడం వల్ల నాకు ఆ విషయాలు అనేటప్పుడు కోపం వస్తుంది.
ఇందులో మళ్ళీ ఇంకొన్ని ఉన్నాయి. నీ శరీరం పట్ల కూడా నీకు స్థిరమైన ఆలోచన ఉండొచ్చు. ఎగ్జాంపుల్, నా ముక్కు బాగాలేదని స్థిరమైన ఆలోచన ఏర్పాటైంది, నేను ముక్కుని ఏమనంటే చాలు నీ కోపం వస్తుంది.
హ్మ్. హ్మ్.
కొందరికి ఎత్తు పళ్ళు ఉన్న వాళ్ళకి నా పళ్ళు బాగాలేవని థాట్ వచ్చి
హ్మ్.
ఆ!
స్థిరంగా కూర్చుంది, అది ఇంకా సచ్చేదాకా ఉంటుంది, అది పోదు.
హ్మ్. హ్మ్.
అది ఈ మధ్య ఒక చింపాంజీని చూశాను అని ఏదో అంటే చాలు వాడి కోపం వస్తుంది.
ఆ!
నువ్వు అమ్మ నాన్న ఏ నిన్నే వాడు బే, నిన్నే, నీ అబ్బా నిన్ను అనలేదు నేను, లేదు ఎవ్రీ టైం అదే అంటే.
నాకు తెలుసు నువ్వు నన్నే అంటున్నావు.
స్థిరమైన ఆలోచనని గుర్తిస్తే ఒక వ్యక్తిని ఈజీగా డిస్టర్బ్ చేయొచ్చు.
హ్మ్.
ఇప్పుడు బాలకృష్ణ కోపం తెప్పియాలంటే వాళ్ళ వంశాన్ని మనం అనాలంతే, That's all.
ఆ!
అది స్థిరమైన ఆలోచన.
ఇప్పుడు అర్థమైంది నాకు.
ఒక యోగి నువ్వు డిస్టర్బ్ చేయలేవు, ఉండవు.
స్థిరమైన ఆలోచనలుండవు.
వచ్చిపోయే ఆలోచనలు తక్కువ ఉంటాయి.
హ్మ్.
వచ్చిపోయే ఆలోచనలు 2-3 ఆలోచనలు వస్తే దాన్ని పికప్ చేసుకొని చేస్తే నువ్వు స్ట్రెస్ లేని లైఫ్. అట్లా కాకుండా చాలా ఆలోచనలు వచ్చిపోతున్నాయి అనుకో, దాంట్లో ఏరుకోవడం కష్టమయ్యి స్ట్రెస్ వస్తుంది, కన్ఫ్యూజన్ వస్తుంది,
హ్మ్.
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 అంతే. ఇప్పుడు నా మైండ్ ఎక్కడుంది, రోజు మొత్తంలో 3-4 ఆలోచనలు వస్తాయి అంతే.
హ్మ్.
అందులో ఒకటి తీసుకొని చేస్తాను, లేదా ముట్టుకోరు.
హ్మ్.
వేరే వాడు కూడా అదే ఒక్క ఆలోచన ముట్టుకోవాల్సిందే. ఏం తినాలి అంటే ఒక 100 నూడిల్స్, అది మంచూరియా, ఇది ఇదే వచ్చిన తర్వాత అందులో ఫ్రెండ్ ఫోన్ చేసి ఎక్కడ పోదాం అసలు, వే టు గో. చాలామంది అట్లా ఫస్ట్ క్రియేట్ చేస్తారు అసలు.
ఆ! అవును. ఏం తిన్నా?
ఒకసారి ఫ్రెండ్స్ అందరం కలిసిపోతున్నాం, అసలు ఫుడ్ని పట్టించుకోవట్లేదు, let's go to that restaurant, food is so nice there అని మాట్లాడుకుంటున్నారు.
హ్మ్.
ఒకసారి ఫుడ్ ఫెస్టివల్‌కెళ్ళి తిందామని ఆత్రంగెళ్ళి, మేమెళ్ళి అది కాదు అది తిందాం, అది తిందాం అని ఎళ్లి వచ్చే లోపల వరుసగా అన్నీ క్లోజ్ అయిపోయి 12 గంటలకి ఇంటికొచ్చి మ్యాగీ 2 మినిట్స్ మ్యాగీ చేసుకొని తిన్నాం.
ఎగ్జాక్ట్లీ. సో నేను ఈ ఫ్రెండ్స్తో ఉన్న వాళ్ళతో పాటు కార్లో పోవాలి.
ఆ!
నాకు ఒక హాఫ్ అన్ అవర్ అయింది, వాళ్ళు నిర్ణయానికి వస్తారు, గూగుల్ చూస్తున్నారు, రివ్యూస్ చూస్తున్నారు, this restaurant is so good. So నేను హఠాత్తుగా నాకు ఒక థాట్ వచ్చింది,
హ్మ్.
ఇప్పుడే ఫోన్ వచ్చింది వెళ్ళాలి, మా ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయిందంట అని చెప్పి బయటికి వెళ్ళి భోజనం చేసి జంపు.
హ్మ్.
తర్వాత నాకు సాయంత్రానికి ఫోన్ చేశారు, Is everything good అంటే, ఏ మా ఫ్రెండ్ ఊరికి జోక్ చేసింట వాడు, అవును ఉన్నాడు, మేము మంచి మీల్స్ మిస్ అయిపోయాను చెప్పా.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ మేము కూడా లేట్ అయిపోయింది పోలే, అంత ఏం బాగాలేదు. So life is a fun thing, serious తీసుకోవద్దని. చలో మళ్ళీ బాయ్.
బాయ్.